కార్తీక మాసంలో ఆకాశ దీపం ఎందుకు వెలిగిస్తారు? కార్తీక పురాణం ప్రకారం దీని మహత్యం తెలుసుకోండి. కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండు ప్రారంభమైంది. కార్తీక మాసం మొదలవగానే దేవాలయంలో ధ్వజస్తంభాన్ని తాడు కట్టి ఆకాశ దీపం వెలిగిస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలు వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయంలో దీనిని మనం చూడొచ్చు. దేవాలయంలో వెళ్ళిన భక్తులు అందరూ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. కార్తీక మాసం అంటే ఎంతో పుణ్యం ఉన్న నెల. ఈ నెలలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఇలా వారికి నచ్చిన వాటిని వారు పాటిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శివాలయంలో భక్తులతో కిటకిటలాడుతారు. కార్తీక మాసంలో నది స్నానం చేస్తే కూడా ఎంతో చక్కటి ఫలితం పొందవచ్చు. కార్తీక మాసం ఈ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండు ప్రారంభమైంది. నవంబర్ ఇరవై వరకు కార్తీక మాసం కొనసాగుతుంది. కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదున వచ్చింది. ఈ ఏడాది మొదటి సోమవారం అక్టోబర్ ఇరవై ఏడున, రెండవ సోమవారం నవంబర్ మూడున, మూడవ సోమవారం నవంబర్ పదిన, నాలుగవ సోమవారం నవంబర్ పదిహేడున వచ్చాయి. ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగిస్తారు. అసలు కార్తీక మాసం ఎందుకు ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు, దీన్ని మహత్యం ఏంటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఆకాశ దీపం. కార్తీక మాసం మొదలవగానే దేవాలయంలో ధ్వజస్తంభాన్ని తాడు కట్టి ఆకాశ దీపం వెలిగిస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలు వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయంలో దీనిని మనం చూడొచ్చు. దేవాలయానికి వెళ్ళిన భక్తులు అందరూ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. పితృదేవతల మార్గం. ఆకాశ దీపం పితృదేవతలకు మార్గం చూపిస్తుందని అంటారు. వారికి దారి చూపడం కోసం ఇలా కార్తీక మాసం ఆకాశ దీపాన్ని వెలిగిస్తారని కార్తీక పురాణంలో కూడా చెప్పబడింది. ఈ దీపాన్ని చూసి పితృదేవతలు స్మరిస్తే కూడా మంచి జరుగుతుంది. అలాగే ఆకాశ దీపం ప్రాంతమంతా శివయ్య కాపాడుతాడని నమ్ముతారు. కేశవుల తేజస్సు మంది ఇళ్లలో కూడా ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని తగిలిస్తారు. పితృదేవతలు త్రోవ కనిపించాలనే ఉద్దేశంతో కార్తీక మాసం ఆకాశ దీపాన్ని కడతారు. పితృదేవతలు ఆకాశ మార్గాన తమ లో లోకాల్లో ప్రయాణం చేస్తారట. అందుకని ఆ ఆ సమయంలో వారికి త్రోవ సరిగ్గా కనపడటానికి ఆకాశ దీపాన్ని పెడతారు. ఈ దీపం శివకేశవుల తేజస్సుకు జగత్తుకి అందిస్తుంది నమ్ముతారు. శివకేశవుల శక్తితో ఆకాశ దీపం ధ్వజస్తంభంపై నుంచి మొత్తం భూమంతటికి వెలుగుతూ వెలుతురు అందిస్తారని చీకట్లు తొలగి తొలగిపోతాయని అంటారు. ఆకాశ దీపాన్ని వెలిగించేటప్పుడు లేదా చూసి నమస్కరించేటప్పుడు ఈ మంత్రాన్ని జపించండి. దామోదర మావాహయామి త్రయంబక మావాహయామి. ఇది పదిసార్లు జపించి మనసులో అనుకుంటే మంచి జరుగుతుంది.